హాయ్ అండి, ఏంటి బల్ల మీద సామానం చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈ సామానంతో నాకు అప్పుడప్పుడు పని ఉంటుందండి, కానీ ప్రతి సంవత్సరం సంక్రాంతికి తోమాల్సి వస్తుంది. వీటితో నాకు పని లేకపోయినా వీటిని తోమడం మళ్ళీ పైకి ఎక్కించడం జరుగుతుంది. నాకే కాదు, ప్రతి ఇంట్లో ఇదే పని. సంవత్సరానికి ఒకసారి తోమడం కష్టమేం కాదు కానండి, ఒక్కరికే పని అవ్వదు, ఇద్దరు ముగ్గురు ఉండాలి. ఒకరు తోమాలి, ఒకరు కడగాలి, ఒకరు తుడవాలి, ఒకరు ఆరబెట్టాలి అన్నట్టుగా ఉంటుంది వీటితో. ఇంక ఇవన్నీ చేయడం నా వల్ల కావట్లేదండి. ఇంక అందుకే వీటిని ఒక్కసారే తోమేసి దాచేయాలనుకుంటున్నాను. సన్ సైడ్ మీద ఖాళీ ఉందండి, ఆ ఖాళీని మిద్దెలాగా కట్టేసి ఈ సామానం అంతా అందులో పెట్టేయాలనుకుంటున్నాను. అయితే ఆ మిద్దె ఎలా కడుతున్నారు ఏంటో చూసేద్దాము. సామానం ఇవే కదండి, పక్క రూములో కూడా సామానం ఉన్నాయన్నమాట. ఇవి కొన్ని మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడైతే సిమెంట్ పని చేయడం స్టార్ట్ చేసేసామండి. దీనికోసం అనేసి నేను ఒక ఇరవై వెయిట్లెస్ ఇటుకలు కొనుక్కొచ్చాము, తమ్ముడు ఆట మీద తెచ్చేసామండి. ఇవి వెయిట్లెస్ ఇటుకలు ఒక్కొక్కటి యాభై రూపాయలు పడ్డాయి అనమాట. ఈ వెయిట్లెస్ ఇటుకలు ఎందుకు కొన్నాను అంటే, మామూలుగా మా ఊర్లో సిమెంట్ ఇటుకలు బట్టీలు ఉన్నాయండి, అవే తీసుకుందును. ఇప్పుడు అవి అంత నాణ్యత లేవు, బాగా వెయిట్ ఉంటున్నాయండి. ఇవి అనుకోండి మనం ప్లాస్టింగ్ చేయించుకో అవసరం లేదు, డైరెక్ట్గా ఇలా పెట్టేసుకుంటే బాగుంటుంది. నేనైతే టాపీ మేస్త్రులను ఎవరిని పెట్టలేదండి, మా తమ్ముడితో కట్టించేస్తున్నాను. మా తమ్ముడితో ఏ టు జెడ్ పనులు నేను చేయించేస్తాను, వాడు కూడా కాదనకుండా చేసేస్తాడు. అయితే ఈ ఇటుకలు చాలా నాణ్యతగా ఉన్నాయండి. సుత్తు పెట్టి ఒక ముక్క కావాలనేసి కొట్టాము, అయినా సరే అసలు ముక్క అయితే కట్ అవ్వలేదు, అంత స్ట్రాంగ్గా ఉన్నాయండి. ఇంకా తమ్ముడు వాళ్ళు ఏం చేశారంటే, తమ్ముడు దగ్గర మిషన్ ఉందండి, ఆ మిషన్తో కోస్తే ఇదిగోండి ఇలా అయిందనమాట. మామూలుగా అయితే కొడుతుంటే అవ్వట్లేదు, అంటే ఇవి కొట్టే టెక్నిక్ ఉంటాయి కానీ మాకు తెలియదు కాబట్టి మేమైతే మిషన్తో కోసామన్నమాట. ఇక్కడ వచ్చేసి మా బాబు సన్సైడ్ మీద కూర్చున్నాడండి. వీడియో అస్సలు తీనివ్వట్లేదు, ఎందుకంటే స్కూల్లో టీవీలు ఉంటున్నాయి కదండి, అందులో అయితే యూట్యూబ్ ఛానల్ నాది కూడా ఓపెన్ అయిపోతుందంట. పిల్లలు చూసేసి నవ్వుతున్నారు అనేసి నన్ను వీడియో తీయకమ్మా అంటున్నాడు, కానీ వాడే తీయొద్దంటే ఎలా చెప్పండి మరి. ఇక్కడైతే మా అమ్మగారు సిమెంట్ కలిపి అందిస్తున్నారు, నేనేమో ఇటుకలు అందిస్తున్నాను. అయితే వీడియో తీస్తున్నాను కదా అనేసి ఒక్క రెండు నిమిషాలు కూర్చున్నాను అనమాట. మా అమ్మగారు సిమెంట్ అందించుకుంటూ ఇటుకలు కూడా అందిస్తున్నారు.
ఇదిగో చందు, గట్టి గట్టి సిమెంటే చేత్తో కూరు,
నాకు అలాగే అర్థం. అమ్మా.
ఏంటి ఇట్లా
చేత్తో కూరు గట్టి సిమెంట్. ఇదిగో ఈ బొమ్మకలు మాడిపోయింది నుంచి
అమ్మమ్మ.
ఏటమ్మా
సిమెంట్ అమ్మ, నన్ను తీయొద్దని చెప్పాను.
నిన్ను ఎక్కడ తీస్తుంది నాగరా? ఇదిగో గట్ల పడిపోయింది ఇసుక.
ఏ
ఈ సందు చాలా రోజుల నుంచి ఖాళీగా ఉంటుందండి, ఎందుకు ఉపయోగపడదు అనుకున్నాను. అయితే మిద్దిలాగా ఉపయోగిస్తున్నానండి. మిద్దిలాగా ఎందుకు అంటే ఆ గదిలో ఉన్న సామాను, ఈ సామాను అంతా నేను ప్రతి ప్రతి సంవత్సరం సంక్రాంతికి కిందకి దించడం, తోమడం, మళ్ళీ పైకి ఎక్కించడం అలా జరుగుతుందండి. వీటి వల్ల నాకు ఉపయోగం ఏమీ లేదు. విలేజ్లో ఇలా సామాను, ఇత్తడి సామాను, స్టీల్ సామాను ఉండాలి. అయితే ఈ సామాను అంతా ఆ మిద్దిలో పెట్టేస్తానండి. ఒకసారి ఈ సంవత్సరం తోమేసేసి మిద్ది కట్టిస్తున్నాను కాబట్టి ఆ మిద్ది పైన పెట్టేస్తాను. ఇంకా తోమ అవసరం లేదు, నాకు అవసరమైనవన్నీ ఇక్కడ ఉంచుతానండి. మొత్తం ఇత్తడి సామాను మొత్తం పెట్టేస్తాను. ఏసీ వల్ల ఈ సామానం కూడా ఉండకూడదంటండి, ఏసీ ఈ సామానం కూడా కూలింగ్ అవుతాయి అని చెప్పారు. ఇంకా అందుకే సామాను అక్కడ పెట్టేస్తాకి అలా కట్టేస్తున్నానండి.
గ్లౌజులు వేసుకుని తినేస్తుంది, బొక్కలు వేసుకోవాలి కదా.
కంప్లీట్ అయిపోయిందండి. లాస్ట్ అండ్ ఫైనల్ స్పాంజీ తిప్పుతున్నాడు తమ్ముడు.
ఇగో.
కడుక్కు. ఇంకా ప్లాస్టింగ్ గట్ట ఏం చేయించమండి, దీనిపైన సున్నం వేసేస్తే సరిపోద్ది.
సొన్న
చూసారు కదండి, ఫైనలీ ఇలా అయితే ఉంది గోడ. చాలా బాగా కట్టాడండి తమ్ముడు. ఇంకా డోర్ పెట్టిచ్చేస్తే సరిపోతుందనమాట. దీనిపైన సున్నం వేసేస్తానండి. సున్నం వేసేస్తే నీట్గా ఉంటుంది. ప్లాస్టింగ్ ఏం అవసరం లేదండి, ఎందుకంటే ఇవి సాఫ్ట్గానే ఉన్నాయన్నమాట. గోడ అయితే కట్టేస్తాం కదండి. ఇప్పుడు డోర్ పెట్టడానికి తమ్ముడిని కొలిచేయమన్నాను. రేక్ కొనుక్కొచ్చి అలాగే పైప్ కూడా కొనుక్కొచ్చి తలుపులాగా చేసి పెట్టేయాలండి. పెట్టేసి మనం తాళం వేసుకుంటే మన సామానానికి ఏమవ్వు. ఈ లోపు సామానం అయితే తోమేస్తున్నానండి. ఫుల్ వర్షం వస్తుంది, అయినా సరే సామానం తోముతున్నాను. ఎందుకంటే ఇది తోమేసాను అనుకోండి ఒక బాధ్యత అయిపోతుంది.
సామాను ఉంటుందండి.
ఫ్యాన్ గాలికైనా ఆరబెట్టేయచ్చు.
పునుకులు, గారెలు, బజ్జీలు మీకు కూడా కావాలంటే చెప్పండి.
ఏం పని నీకు గదిలోకి? అమ్మమ్మ తుడుతుంటే ఏడ్చు, నేను తోమి నేను సదురుతాను గిన్నెలు.
నీట్గానే ఉన్నా.
పట్టుకే పాలు ఆ రెండు ఈ తొడవాలి అయ్యట్టుకే.
గాయస్ అది చేస్తున్నాడు గాయస్.
ఇక్కడ మా అమ్మగారు చూపిస్తున్న గిన్నె అండి. రాజమండ్రిలో మా అక్క వాళ్ళ అమ్మాయి మెచ్యూర్ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు సామానం కొనడానికి వెళ్ళామండి. అక్కడ ఇంత సామానం కొన్నా మాకు గిఫ్ట్ ఏమి లేదా అంటే ఈ గిన్నె అయితే ఇచ్చారండి నాకు. మా వదినకేమో బాక్స్ ఇచ్చారనమాట. గిన్నెలు అయితే తోమడం అయితే అయిపోయిందండి. తుడిసేసి ఇలాగా ఫ్యాన్ గాల్లో ఆరబెట్టాము, ఎందుకంటే వర్షాకాలం కాబట్టి పెద్దగా ఎండేమి లేదు. నీట్గా తుడిచేసి ఆరబెట్టేసాం, నీట్గా ఆరిపోయినాయండి. నేను ఈ సదిరేలోపు మా అమ్మ టమాటా పచ్చడి చేస్తుంది, నా కూతురు. నా కొడుకు ఏమో తింటున్నాడండి, ఇద్దరు కొట్టుకుంటున్నారు తిండి కోసం.
నన్ను తీయొద్దని చెప్పాను కదా
అదిగో చూడండి, వాళ్ళ ఫ్రెండ్స్ ఏడిపిస్తున్నారు అనేసి తీయద్దు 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 అంటున్నాడు. నేను ఎందుకు తీయకుండా ఉంటాను చెప్పండి.
ఫోన్ పక్కన కూడా.
ముందు అయితే ఇత్తడి సామాను మూటలు కట్టేస్తానండి. మూటలు కట్టేసి పైకి ఎక్కిచ్చేసాము. ఈ స్టీల్ సామాను ప్లేట్లు ఇవన్నీ కలిసి ఒక దాంట్లో ఒకటి వేసేసి పెద్ద పెద్ద గిన్నెల్లో సర్దేసేసి వీటిని కూడా పైన సర్దేస్తానండి. ఇవి బస్తాల్లో పెట్టడం కుదరదు కాబట్టి గిన్నెల్లో పెడుతున్నానండి. పెద్ద పెద్ద గిన్నెలు ఉన్నాయి, అందులో పెట్టేస్తున్నాను. ఇలా పెట్టేస్తే మనకి ప్లేస్ సేవ్ అవుతుంది, అలాగే లోపల ఉన్న సామానం కూడా పాడవకుండా ఉంటాయండి.
అక్కో అక్కో ఎక్కడి.